విఘ్నేశ్వరుడు యొక్క పుట్టుకెలాగా ఆయన పుట్టుక ఒక స్త్రీ గర్భవాసం చేసి జన్మించినవాడు కాదు అమ్మవారు ఆవిడ సుమంగళి అందున నిత్య సుమంగళి నిత్య యవ్వనంలో ఉండేటటువంటి తల్లి అటువంటి తల్లి కనుక ఎప్పుడూ పసుపు రాసుకుని ఉంటుంది ఆవిడ ఎప్పుడూ పసుపు రాసుకుని ఉండేటటువంటి అమ్మవారు ఒకనొక రోజున తన ఒంటి మీద ఉన్న పసుపు నలిచింది నిలిచి ముద్ద చేసి ప్రాణప్రతిష్ఠ చేసింది ఇప్పుడు విఘ్నేశ్వరుడు యొక్క మొదటి స్వరూపం నరవినాయకుడు అంటే నరుడు ఎలా ఉంటాడో అలాగే పుట్టారైన మరి గజముఖం ఎక్కడి నుంచి వచ్చింది పరమశివుడు నరముఖాన్ని తొలగించాడు గజముఖాన్ని పెట్టాడు మనకి వినాయక వ్రత కల్పన కథలో ఏం చెప్తారంటే ఏదో పరమేశ్వరుడు ఎక్కడికో వెళ్ళాడు ఇంటికి వచ్చాడు పార్వతీదేవి లోపల బయట కాపుగా పెట్టింది నువ్వెవరి అన్నాడు నేను కాపలా ఉన్నాను లోపలికి వెళ్ళొద్దని ఆయన అన్నాడు వీళ్ళిద్దరికీ వచ్చింది యుద్ధం జరిగి త్రిశూలంతో తలకై తీసేశాడు అంటారు పార్వతీదేవి ఏడిచింది అందుకుని తీసుకొచ్చి గజముఖాన్ని పెట్టాడు అలాగ కథల్ని మీరు అలాగే చెప్పేస్తే పిల్లలకి వాళ్ళకి ఏమవుతుందంటే ఏదో భక్తికి నమస్కారం చేస్తారు కానీ వాళ్ళకి అనుమానం ఉండిపోతుంది మీరేమో మంత్రపుష్పంలో ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వ భూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ సదా సదాశివో అని సమస్త విద్యలకు ఆలవాళం పరమశివుడని చెప్పి తన ఇంటి ముందు తన భార్య ఒంటి ఉన్న పసుపు తీసి ముద్ద చేసి ప్రాణప్రతిష్ఠ చేసి సృజించిన స్వరూపం తన కుమారుడే ఎదురకుండా ఉన్నవాడని తెలుసుకోలేనటువంటి వాడు పరమశివుడా దెబ్బరాడు పెట్టుకుని పిల్లాడి తలకై తీసేస్తాడా ఏమిటన్నా కథ అది కాదు దాని అర్థం కొంచెం జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోవాలి గజాసురుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు గజాసురుడు అన్న రాక్షసుడు లోకాలన్నిటినీ బాధ పెడుతున్నాడు నువ్వు ఎలా చనిపోతావురా అంటే నా ముఖం ఉన్నవాడు చదివితే నేను చచ్చిపోతాను అన్నాడు కాబట్టి ఇప్పుడు ఏనుగు ముఖంతో పిల్లవాడు రావాలి కాబట్టి పరమశివుడు ఏమనుకున్నాడంటే అమ్మవారి ఉంటి మీద ఉన్న పసుపుతో తయారు చేయబడినవాడు కాబట్టి సాక్షాత్ శక్తి సంపన్నుడు ఇటువంటి పిల్లవాడికి ఏనుగు ముఖం ఉంచితే గజాసుర సంహారం జరుగుతుంది అందుకని ఆయన ఆ తలకాయని తొలగించి ఉత్తరాభిముఖంగా అమంగళకరంగా తల పెట్టుకుని నిద్రపోతున్న ఏనుగు ఎక్కడైనా ఉంటే దాని తల తెంచి తీసుకురామన్నాడు అది కైలాస పర్వత సానువుల్లో పడుకును ఒక ఏనుగలాగా దాని తల కోసి తీసుకొచ్చారు అప్పుడు ఆ తల ఈ పిల్లవాడికి పెట్టి ప్రాణప్రతిష్ఠ చేశారు చేస్తే ప్రాణప్రతిష్ఠ అంటే జీవం పోశారు ఇప్పుడు ఆ పిల్లవాడికి ఏనుగు ముఖం వచ్చింది ఇప్పుడు ఏనుగు ముఖంతో ఉన్న పిల్లవాడు గజాసుర సంహారం చేశాడు గజాసుర సంహారం చేశాడు కాబట్టి మీరు నేను సంతోషంగా ఉండగలుగుతాను ఇప్పుడు అంత ప్రమాదకరమైన వ్యక్తి ఆ గజాసురుడు కాబట్టి సుముఖ మంచి ముఖం ఉన్నవాడు అంటే ఏమిటి దాని అర్థం ఆయన ఆ ముఖాన్ని లోకం కోసం ఉంచుకుని గజాసుర సంహారం చేసి మిమ్మల్ని నన్ను రక్షించినటువంటి వాడు కాబట్టి అసలు ఆ ముఖం ఉంచుకోవడమే మన కొరకు తప్ప లేకపోతే అసలు ఆయన ముఖం అది కాని కాదు మనందరిలాగే ఆయన నరముఖంతో చాలా అందంగా కూర్చుని ఉండేవాడు ఆయన ఏనుగు ముఖం పెట్టుకున్నాడు అంటే మన కోసం తన తల తీయించుకుని ఏనుగు తలకాయని పెట్టుకున్నవాడు లోకం కోసం ఇంత గొప్ప పరిశ్రమ చేసిన వాడి ముఖం కన్నా సుముఖం ఇంకేముంటుంది కాబట్టి సుముఖ కాదు సుముఖ మాటకు అర్థం ఏమిటంటే అందంగా ఉన్న ముఖం సుముఖం కాదు ఏ ముఖము ప్రేమని కలిగి ఉంటుందో ఏ ముఖము ప్రసన్నమై ఉంటుందో ఏ ముఖము సంతోషముతో ఉంటుందో దానికి సుముఖమని పేరు శుక్లాంబరధరం విష్ణు శిశివర్ణం చతుర్భుజం ప్రసన్నవతనం ధ్యాత్ ఆయన ప్రేమ కలిగి ఉంటాడండి మనని ప్రేమించగలిగినటువంటి రూపం మన కోసం ఏదైనా చేయగలిగినటువంటి స్థితి ప్రేమ అది ముఖమునందు అభివ్యక్తమవుతుంది సుముఖ ప్రేమ కలిగినటువంటి ముఖమున్నవాడు మనందరి పట్ల ప్రేమతో ఉంటాడు